జగిత్యాల గారిని.
मैं वकील साहब के पास मिला था।
కానీ జగిత్యాల ప్రజాసేవలో కానీ మా
మన నాయకులు ఎవరు ఉంటే రమ్మని. ఏ బయట మన నాయకులు కానీ వాళ్ళ మిత్రులు ఉంటే
నాయకులు, మిత్రులు ఎవరున్నా కూడా మరి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
బయట మహిళలు ఉన్నారు, అజిత్ రమ్మని.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. డిఎస్పీ గారు, please come to the dais, sir. And I request Ashok. కార్యక్రమానికి మనకు స్పాన్సర్గా, మనకు వెన్నట్టుగా ఉన్నటువంటి doctor Shyam Agarwal, president, rotary club Nizamabad గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. వాళ్ళపై అంటే ఇటువంటి సేవా తత్పరత అనేది మనకు అవసరం. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వారిని సన్మానిస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం.
సార్, ఎలా ఎలా ఇది పదా ఇంకొకటి దా మిత్ర.
Okay, yeah.
రా సార్.
మీరు వేసేసేయండి సార్, ఒకటే గ్రూప్ ఫోటో తీసేసుకోండి అందరం కలిసి.
ఫోటో వస్తాడు, ఫోటో వస్తాడు.
మీరు వేసేసేయండి, గ్రూప్ ఫోటో తీసేసుకోండి.
లే, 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 ఒక్కొక్కరు తీ, ఆ ఫోటో తీ.
మా విన్నపాన్ని.
సార్, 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 భయ్యా, ఫోన్ వెనకకు తీసుకో.
నరసింహారెడ్డి साहब आ रहे हैं इसको याद करें, राजेंद्र रेड्डी परसों सुदर्शन रेड्डी साहब का मिले।
సార్, ఇక్కడ సార్.
అంటే उसकी करना है, थोड़ा मेरे बहुत क्लोज है। ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోరు.
సార్, थोड़ा पीछे जाइए आप, थोड़ा पीछे जाइए।
కూర్చోండి. అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు, అక్కడ వాళ్ళు. కూర్చో. ఈ కాలు పట్టుకో, నీ చేతిలో పట్టుకో.
మీరు సైడ్ లో కూర్చోండి శ్యామన్న, ఇటు సైడ్ కి, ఇంకా సైడ్, ఇంకా సైడ్ సార్. బాగా పీచే పీచే పీచే. శ్యామన్న, సైడ్ కి రా, ఇంకా సైడ్ కి. రైట్, కూర్చోండి, కూర్చోండి, మీరు పట్టుకోండి. గోవింద్ సార్, ఏ ఒక్క నిమిషం, కృష్ణ సార్, उनका టీమ్ సార్, ఒక్కసారి పిల్లడా కృష్ణ సార్ పిల్లడు.
కొత్తమ్మ పిల్ల ఎన్ని ఏళ్ళకి ఉంది కాలేజీ?
మెజర్మెంట్ సార్, బ్యాలెన్స్.
మార్నింగ్ 8 వచ్చేసి.
ఏ మధు, మొత్తం బ్లర్ అవుతుంది వీడియో.
టచ్ చెయ్యి అది నేను.
नरसिम्हा रेड्डी साहब आ रहे हैं इसको याद करें, वो राजेंद्र रेड्डी परसों सुदर्शन रेड्डी साहब का मिले।
సార్, ఇక్కడ సార్.
అంటే उसकी जमीन है, तो मेरे को
ఉంటారు. అలాగే మా IMA జగిత్యాల తరఫున కూడా మేము లాస్ట్ ఇయర్ ఎన్నో కార్యక్రమాలు చేసాము. ఫ్రీ హెల్త్ క్యాంప్స్ కానీ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఇలా చాలా క్యాంప్స్ ప్రతి ఒక్కదాన్ని కూడా మన ఎమ్మెల్యే సంజయ్ గారు మాకు ఎప్పుడు వెన్నంటి అండగా ఉంటారు. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు కూడా చేస్తామని చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన
బెంచ్ ఇవ్వడం జరిగింది. నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా చైర్స్ ఇచ్చారు జగిత్యాల క్లబ్. అంటే సమాజంలో ఎన్నో స్వచ్ఛంద సంస్థలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు మన జగిత్యాల పట్టణ ప్రజలందరూ వారందరికీ కృతజ్ఞతాపూర్వకంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా స్కూల్ హాస్టల్స్ కూడా జగిత్యాల క్లబ్ నుండి కిట్స్ ఇచ్చారు. మరి రామ్ గోపాల్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియదు. మేము కూడా సంజయ్ గారు మేము క్లబ్ మెంబర్షిప్ ఉన్నప్పటికీ మరి యాక్టివ్గా షార్ట్ నోటీస్లో వచ్చి ముందుకు వచ్చినందుకు మా అందరు మరి స్పోర్ట్స్ ఇన్ఛార్జ్ అమిత్, వాళ్ళ అమిత్ ఫాదర్ సాగర్ అంతా మేము రోటరీ మెంబర్సే, ప్రతాప్ గారు, వేదిక పైన టీం అందరికీ, జగిత్యాల క్లబ్ కమిటీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు ఇప్పుడు లాస్ట్ 15 డేస్ నుండి ఈ జైపూర్ ఫుట్ క్యాంప్ నిర్వహణ నిర్ణయించుకోవడం, దానికి అనుగుణంగా డిఎంహెచ్ఓ గారు కూడా వారు రావాల్సి ఉంటే వారు ప్రజాభవన్ ఉన్నారు. వారు, IMA president secretary Hemanth Srinivas Reddy doctor వారందరూ కలిసి దీన్ని ఈ కార్యక్రమ నిర్వహణ గురించి మేము చర్చించి ఒక డిజైన్ చేసేసి ఈరోజు నిర్వహిస్తున్నాము.
జగిత్యాల టీమ్ కి స్పెషల్ అందరికి, మా కృష్ణ గారికి అందరికి నిజామాబాద్ క్లబ్ తోని ధన్యవాదం చేసుకున్నా. ఇంకో ఫ్యూచర్ లో కూడా మా నిజామాబాద్ క్లబ్ నుంచి ఏది ఒకటి మాకు కోఆపరేషన్ కావాలంటే మేము ఎప్పుడు 24/7 రెడీగా ఉన్నాం సార్. మీ దగ్గర వచ్చి ఏ సర్వీస్ కూడా ఇవ్వాలన్నా రోటరీ ఎప్పుడు తయారు ఉంటాం sir. Thank you, thank you.
ఒకసారి కలిసి ఏదైనా చిరు సత్కారం IMA తరఫున చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము. అయితే సరైన వేదిక కోసం చూస్తున్నాము. ఇవాళ ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి మా గౌరవనీయ అధ్యక్షులు శ్రీ హేమంత్ గారిని, మంచాల కృష్ణ గారిని చిరు సత్కారం చేయవలసిందిగా ఒకసారి కలిసి ఏదైనా చిరు సత్కారం IMA తరఫున చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాము. అయితే సరైన వేదిక కోసం చూస్తున్నాము. ఇవాళ ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి మా గౌరవనీయ అధ్యక్షులు శ్రీ హేమంత్ గారిని, మంచాల కృష్ణ గారిని చిరు సత్కారం చేయవలసిందిగా.
ఛాలెంజ్ అంటే దివ్యాంగులకు కృత్రిమ కాలు అమర్చడం, అందరినీ ఒకే దగ్గర తీసుకొచ్చి చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే శ్రీ సంజయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా అంటే సమాజ సేవలో భాగం కావాలి, మన వికలాంగులు కూడా అంటే దివ్యాంగులు కూడా మన సమాజంలో భాగం, వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా ఉండాలని చెప్పి ఈ కృత్రిమ కాలు అమర్చి వ్యయ ప్రయాసలకు ఓర్చి ఇంత దూరం తీసుకొచ్చిండ్రు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిండ్రు. వీళ్ళందరూ కూడా సేవ చేయడం అనేది చాలా మహద్భాగ్యము. అట్టి సేవ చేస్తున్న అందరూ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇంతకుముందు మన రోటరీ క్లబ్ వారు చెప్పినట్టు మా పోలీస్ తరఫున నిర్వహించే కార్యక్రమాలు కూడా కొన్ని కార్యక్రమాలు శ్రీ కృష్ణ గారిని ఇదివరకు గతంలో మేము సంయుక్తంగా చేశాము. మరి మళ్ళీ ప్రోగ్రామ్స్ కూడా మేము నిర్వహిస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
అయినా కానీ వారి విలువైన సమయాన్ని ఇచ్చేవారు. మరి అట్లనే ఇవాళ వారి విలువైన సమయాన్ని మన అగర్వాల్ సాబ్ కావచ్చు, వారి మిత్ర బృందం వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎట్లా వస్తాయి నిధులు? ఇవన్నీ కూడా ఎక్కడికెళ్ళి ఊళ్ళు రావు, పెద్ద దేశంలోకి వెళ్ళి. మేము పైసలు కడితే మళ్ళీ అక్కడి నుంచి వస్తుండే. నేను మంచాల కృష్ణ జిడ మేము కొంతమందిని పోల్ హారిస్ ఫెలోషిప్ అని తీసుకొని కొన్ని నిధులు ఇచ్చి ప్రతి సంవత్సరం కొంత డబ్బులు కడుతూ ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. నిజామాబాద్ క్లబ్ ఇవాళ ఈ సంస్థను ఇంత ముందటి తీసుకుపోవడం వల్ల ఎంతో మంది పేద దివ్యాంగులు, విధి వంచితులు, ఒకప్పుడు హైదరాబాద్ ఎక్కడెక్కడికో పోవాల్సిన వాళ్ళకు ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతకుముందు చెప్పినట్టు ఈ కార్యక్రమంలో మరి రాహుల్, అదేవిధంగా శ్యామ్ వాళ్ళతోటి నిరంతరం కోఆర్డినేట్ చేసుకొని ఇవాళ వాళ్ళ టీం ఇంకా సభ్యులు ఇప్పటికే 30 మంది కొలతలు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా జగిత్యాల ప్రజలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. మా జగిత్యాల సభ్యులు నన్ను మళ్ళీ ప్రెసిడెంట్ చేసి ఆనర్ చేశారు రోటరీ ఇంటర్నేషనల్ సెంటర్ మీద. ప్రతి సందర్భంలో రోటరీ విషయంలో కొన్ని విషయాలు చెప్పాలి, మీడియా ద్వారా ప్రజలకు తెలవాల్సిన అవసరం. ఈ రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ అత్యంత ధనిక దేశంలో ఉన్న పేదవాళ్ళ కోసం స్టార్ట్ అయింది. రోటరీ అనే సంస్థ అత్యంత ధనిక దేశంలో పేదవాళ్ళ కోసం స్టార్ట్ అయింది. మరి అత్యంత పేదవాళ్ళు ఉన్న భారతదేశంలో ఇలాంటి సంస్థలు వీటి ఆవశ్యకత ఎంత ఉండాలి అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాంటి సంస్థలు సేవ చేస్తున్న సందర్భంలో ప్రతి వాళ్ళ సహకారం కూడా కావాలి.
ప్రతి వారి సహకారం కావాలి. పేరు పెద్ద ఊరు అన్నట్టు మన భారతదేశం పేదరికంలో ఎక్కడో ఉన్నది. ప్రభుత్వం ఒక్కటే అన్ని చేయలేదని చెప్పి అత్యంత ధనిక దేశమైన అమెరికా లాంటి దేశంలోనే ఈ సంస్థ నిరంతరం ఒక చక్రంలాగా, రోటరీ వీల్ ఒక చక్రంలాగా నిరంతరం పనిచేస్తూ ఉంది. దాదాపు 180 దేశాల్లో పనిచేస్తూ ఉంది. దాంట్లో మన భారతదేశంలో ఈ జగిత్యాల్లో ఉంటూ గతంలో పార్క్ కావచ్చు, గొల్లపల్లిలో శ్మశాన వాటిక కావచ్చు, అసలు జగిత్యాల అంటే ఎట్లయితే నిజామాబాద్లో కూడా రోటరీ ఐలాండ్ ఉంది, అట్లనే జగిత్యాల పాత బస్ స్టాండ్లో ఫస్ట్ ఇప్పుడు ఇందిరాగాంధీ ఐలాండ్ అక్కడే పెట్టినాం. తర్వాత మళ్ళీ మార్చినప్పుడు దాన్ని తీసుకుని మున్సిపాలిటీ కాడ ఇప్పటికి కనబడతాయి రోటరీ చక్రాలు. అంటే ఈ రకంగా రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ చేస్తున్న కార్యక్రమంలో గతంలో వీటి కోసం కొత్తగూడెం డాక్టర్ సాబ్ పేరు ఏమన్నా? విజేందర్రావు గారు, కొత్తగూడెం విజేందర్రావు గారు విలువైన సమయాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చి ఇగో ఇట్లా మెజర్మెంట్ చేయించుకొని మేము మళ్ళీ పేషెంట్లు పంపించి మళ్ళీ అక్కడి నుంచి ఫుడ్ తెప్పించేవాళ్ళం. అంటే నిజామాబాద్లో స్టార్ట్ కాకముందు ఇదేదో ఇయ్యాల నిన్న స్టార్ట్ అయింది కాదు, వందల మందికి జగిత్యాల చేసాం. దాంట్లో కొత్తగూడెం డాక్టర్ విజయ్, ఎందుకంటే గతంలో సేవ చేసిన వాళ్ళని మనం మర్చిపోవద్దు. It's very very famous orthopedic surgeon, నిమిషం తీరికలేని డాక్టర్ సార్. మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులే కావచ్చు, క్లబ్ సభ్యులే కావచ్చు, రోటరీ సభ్యులే కావచ్చు, అధికారులు, అన్ని వర్గాల సహకారంతో. మరి ఇలాంటి కార్యక్రమాలు దివ్యాంగుల విషయానికి వస్తే నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఇంతవరకు చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో కొంత రకరకాల కారణాలు వాటి వల్ల కొంత సమయం కావచ్చు, కొంత తగ్గించింది. ఇవాళ జగిత్యాల రోటరీ క్లబ్ ద్వారా, ఆపి స్వచ్ఛంద సంస్థ ద్వారా గుజరాత్ నుంచి టీం తీసుకొచ్చి దాదాపు ఒక 250 మంది లబ్ధిదారులకు ఒక 20 ఏళ్ల కింద ఒక 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా ఒక 55 ట్రైసైకిల్ కావచ్చు, క్యాలిపర్స్ కావచ్చు, క్రచెస్ కావచ్చు, జైపూర్ ఫుట్ కావచ్చు, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇంక్లూడింగ్ హ్యాండ్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఆ చేస్తున్న భాగంలో చాలా మంది మాజీ మంత్రులు పాల్గొన్నారు, ఒక్కరిద్దరు కాదు. స్వర్గీయ దామోదర్ రెడ్డి గారు నుంచి మొదలు పెడితే దేవయ్య గారు, రాజేష్ గౌడ్ గారు, జీవన్ రెడ్డి గారు, రమణ గారు, ఎంతో మందిని ఇట్లాంటి కార్యక్రమాలు పాల్గొని చేసినాం. మరి దాంతో పాటుగా నిరంతరం ప్రభుత్వ సహకారంతో కూడా, గతంలో కొప్పులీశ్వర్ గారి సహకారంతో కావచ్చు, ఇప్పుడు కూడా ఇప్పుడున్న మంత్రి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కూడా తీసుకుంటాం. అయినా కానీ వారి విలువైన సమయాన్ని ఇచ్చేవారు. మరి అట్లనే ఇవాళ వారి విలువైన సమయాన్ని మన అగర్వాల్ సాబ్ కావచ్చు, వారి మిత్ర బృందం వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఎట్లా వస్తాయి నిధులు? ఇవన్నీ కూడా ఎక్కడికి ఊళ్ళు రావు, పెద్ద దేశాలకి వెళ్ళి మేము పైసలు కడితే మళ్ళీ అక్కడి నుంచి వస్తుంటాయి. నేను మంచాల కృష్ణ జిడ మేము కొంతమందిని పాల్ హారిస్ ఫెలోషిప్ అని తీసుకొని కొన్ని నిధులు ఇచ్చి ప్రతి సంవత్సరం కొంత డబ్బులు కడుతూ ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం.
నిజామాబాద్ క్లబ్ ఇవాళ ఈ సంస్థను ఇంత ముందటి తీసుకుపోవడం వల్ల ఎంతో మంది పేద దివ్యాంగులు, విధి వంచితులు, ఒకప్పుడు హైదరాబాద్ ఎక్కడెక్కడికో పోవాల్సిన వాళ్ళకు ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతకుముందు చెప్పినట్టు ఈ కార్యక్రమంలో మరి రాహుల్, అదేవిధంగా శ్యామ్ వాళ్ళతోటి నిరంతరం కోఆర్డినేట్ చేసుకొని ఇవాళ వాళ్ళ టీం ఇంకా సభ్యులు ఇప్పటికే 30 మంది కొలతలు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా జగిత్యాల ప్రజలందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.